హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్ను గుర్తుపట్టారా ఫ్రెండ్స్? మీ Trendy travel kurradu Mahesh. So ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మేము సముద్రంలో ఫిషింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలామందికి అనిపిస్తుంది సముద్రం, మనం యాక్చువల్లీ రోడ్డు మీద ఉండి చూస్తుంటేనే దాన్ని చూడాలనిపిస్తుంటుంది. అలాంటిది ఒకసారి సముద్రంలో ఫిషింగ్కి వెళ్తున్నామంటే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి థ్రిల్ ఇప్పుడు నా ఫ్రెండ్స్తో నేను ఎంజాయ్ చేస్తున్నాను. సో ఒకసారి రీసెంట్గా నేను బోట్ డ్రైవింగ్ నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బోట్ అయితే నడుపుతున్నాను, ఇదే ఫ్రెండ్స్. దూరం వెళ్ళిన తర్వాత చిన్న బోట్ అనేది షిఫ్ట్ చేసి పెద్ద బోట్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. డ్రైవింగ్ కూడా నేను రీసెంట్గానే నేర్చుకున్నాను. రోడ్డు పైన నుంచి ఒకరు డ్రైవ్ చేస్తేనే ఎంతో ఆనందం పడే మనం ఒకసారి మనమే డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ అనేది ఒకసారి ఊహించుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఫిషింగ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫిషింగ్ చేసేటప్పుడు అంటే రీసెంట్గానే టూ మంత్స్ వరకు బోట్లు అనేది స్ట్రైక్ చేశారు. సో బోట్లు అనేది స్ట్రైక్ వదిలిన తర్వాత ఇప్పుడు అనేది వెళ్తున్నాం మేము. నాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఫ్రెండ్స్. KAKINADA సముద్రం ఎంత ఉంటుందా అని ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నా. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫిషింగ్ అయితే స్టార్ట్ చేసాం friends. Minimum three and half hour పట్టింది. సో ఫిషింగ్ ట్రాలింగ్ అనేది చూసారా ఫ్రెండ్స్, బయటికి తీసాం. ఇప్పుడైతే మనకైతే ఫిషింగ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి చాలా అంటే చాలా మెటీరియల్ అయితే వచ్చింది. సో చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేసినప్పుడు మాత్రం ఫ్రెండ్స్ దీంట్లో జెల్లీ ఫిషెస్ మాత్రం చాలా అయితే చాలా ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్. అవే ఫ్రెండ్స్ జారుకుంటూ వెళ్ళిపోతున్నాయి కదా, అవి యాక్చువల్లీ నీరుకాయలు అంటారు తెలుగులో, నీటికాయలు. సో మనకి జెల్లీ ఫిషెస్ అని అంటారు ఫ్రెండ్స్. అంతేకాకుండా దీంట్లో ఫ్రాన్స్ అనేవి ఎక్కువ పడ్డాయి. దాంతోపాటు ఫ్రాన్స్ రొయ్యలతో, నెక్స్ట్ వచ్చి క్రాబ్స్, పీతలు పీతలు కూడా ఎక్కువే పడ్డాయి ఫ్రెండ్స్. ఫిష్లు అలా మనకి చాలా అంటే చాలా పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఫిషింగ్ అనేది అయితే కంప్లీట్ అయ్యింది. సరదాగా ఓప్ ఐలాండ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదే. సో ఓప్ ఐలాండ్కి వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియోని ఎవరైనా చూ లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మోర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటాను నేను. అంతే కదా ఫ్రెండ్స్. ఇక్కడ షిప్స్ అనేవి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సముద్రంలో ఒక దరిని కాకుండా లాంగ్లోనే షిప్లు అనేది ఎందుకు పెడతారంటే ఫ్రెండ్స్, కింద డ్యామ్ అనేది తగులుతుంటుంది, కింద అనేది తగులుకుంటే ట్రాలింగ్ చేయడానికి అవకాశం ఉండదు. సో ఇదే friends Hope Island. Hope Island చూసారా ఫ్రెండ్స్? సో KAKINADA ఇప్పటివరకు నిలబడి ఉండడానికి కారణం ఇదే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది లేకపోతే ఈ పాటికి ఎన్నో తుఫాన్లు అనేవి వచ్చేదిను. సో అన్నిటిని ఇవే ఇదే ఆపుతుంది. సో ఇది హోప్ ఐలాండ్ ఇది ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి అందరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మేమైతే రిటర్న్ అయిన అదే అయితే అయిపోతున్నాం ఫ్రెండ్స్, రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి, నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ గురించి వెయిట్ చేస్తుంటాను. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్. చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. Trendy travel kurradu Mahesh.